ప్రస్తుతంలో మనము పౌలు తీతుకు రాసిన ఆ చిన్న పత్రికను ధ్యానిస్తూ ఇంతవరకు తీతు రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ధ్యానించడం ప్రారంభించాం. ఆ వచనాన్ని చదువుతున్నాను, దయచేసి మళ్ళా వినండి. అలాగునే వృద్ధ స్త్రీలు కొండె కత్తెలును మిగుల మద్యపానాసక్తులనై ఉండక ప్రవర్తనయందు భయభక్తులు గలవారై ఉండవలెను. దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించి వారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారై ఉండవలెననియు బోధించుము. చాలా విషయాలు ఉన్నాయి ఈ రెండు వచనాల్లో. ఇక్కడ ఏమంటున్నాడంటే తీతుతోటి సంఘములో ఉన్న వృద్ధ స్త్రీలు అంటే కొంచెం అనుభవం ఉన్నవారు, వయసు వచ్చిన వారు, నాయకత్వములో ఉన్నవారు, వారేం చేయాలి? ఇంట్లోనూ సంఘములో ఉన్న యవన స్త్రీలకు మంచి తరబీదునివ్వాలి, మంచి ట్రైనింగ్ ఇవ్వాలి. ఎంత మంచి మాట అండి. వృద్ధ స్త్రీలు, అనుభవం ఉన్నవారు, మరి ఇప్పుడిప్పుడు వివాహమై సంసారాలు స్టార్ట్ చేసి ముందుకు వెళుతున్న వారికి ఒక మంచి బోధ చేయాలి, వారికి తరబీదునివ్వాలి. ఏ రకంగా వాక్యానుసారంగా వారు జీవించాలో వారికి బోధించాలి. చాలా ఇంపార్టెంట్. ఏమైపోతుందంటే పెళ్ళిళ్ళు అయిపోతూ ఉన్నాయి. యవన భార్యలైనా యవన భర్తలైనా ఆ సంసారములో ఎలా ముందుకెళ్ళాలి, వారు సంఘములో యవనములో ఉన్న వారిగా ఎలా ప్రవర్తించాలి, సంఘాన్ని ఎలా బలపరచాలి, ఇవన్నీ కూడా వృద్ధ స్త్రీలు యవన స్త్రీలకు నేర్పించాలి. ఈ వచనాల్లో ఎన్నో విషయాలు నేర్పించమని పౌలు ప్రస్తావన చేశాడు. పోయిన వారం ఒకటి చాలా లోతుగా మీకు నేను వర్ణించాను. ఏంటది? యవన స్త్రీలు ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెనని వారికి బోధించుడి. భయభక్తులనంటే చాలా లోతైన విషయాలు పోయిన వారం నేను బోధించాను. ఆ సందేశము యూట్యూబ్లో ఉన్నది. జోసెఫ్ కిషోర్ అని మీరు టైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ బెల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు ఎప్పుడు మేము ఒక మంచి సందేశం పోస్ట్ చేసినా మీకు ఇంటిమేషన్ వస్తుంది. ఆ వీడియో కూడా మీరు చూడండి. యవన స్త్రీలు వారి కుటుంబంలో కానీ సంఘములో కానీ ఎలాగా భయభక్తులు గల వారై జీవించాలో.
ఇంకా కొన్ని విషయాలు ప్రస్తావన చేస్తున్నాడు. ఇంకోటి ఏమంటున్నాడంటే వారు స్వస్థ బుద్ధి గలవారును. మరొక విషయాన్ని ప్రస్తావన చేస్తున్నాడు. వృద్ధ స్త్రీలు యవన స్త్రీలు స్వస్థ బుద్ధి గలవారై ఉండవలెనని వారికి బోధించుడి. ఏంటండి స్వస్థ బుద్ధి? గ్రీకులో సోఫ్రాన్ అన్న మాట వాడారు, సోఫ్రాన్. అందుకే బైబిల్ పఠన చేసినప్పుడు ఒక మాట గ్రీకులో ఏమై ఉన్నదో అని తెలిస్తే ఆ గ్రీకును బట్టి ఆ మాటలో ఉన్న అసలైన అర్థం బయటకు వస్తుంది. బోధించేటప్పుడు పై పైన ఎవరు బోధించరాదు. పైన ఒక మాట ఉంటుంది, కానీ ఆ మాట గ్రీకు భాషలో దాని యొక్క అర్థాలు చాలా లోతుగా ఉంటాయి. మరి సోఫ్రాన్ స్వస్థ బుద్ధి అని అంటే కొన్ని అర్థాలు ఉన్నాయి చూడండి, చెప్తున్నాను. ఒకటి ఆశా నిగ్రహం, అంటే మనసును అదుపులో పెట్టుకొనుట, సెల్ఫ్ కంట్రోల్. ఎంత మంచి మాట అండి. యవన స్త్రీలు అలాగే పెళ్ళైన యవన పురుషులు కూడా వారి వివాహములో ఈ సెల్ఫ్ కంట్రోల్ అన్నది చాలా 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 ప్రాముఖ్యం. దీన్ని ఆశా నిగ్రహము అన్నాం. మనసును అదుపులో పెట్టుకొనుట. చాలా కుటుంబాల్లో వివాహాల్లో వచ్చే తగాదాలు ఎందుకు వస్తున్నాయనంటే ఆశా నిగ్రహము లోపించడం వల్లే, మనసు అదుపులో లేకపోవడం వల్లే. ఒక చిన్న ఆర్గ్యుమెంట్, వాదన వచ్చింది, భార్య భర్తలకు వచ్చింది. యవ్వనములో ఉన్నారు, మంచి ఎనర్జీ ఉన్నది. ఈ రోజుల్లో తెలివితేటలు కూడా ఎక్కువైపోయాయి. ఏ నేను వాదించలేనా అంటూ వాదిస్తూ ఒక స్టేజ్ వచ్చేటప్పటికే సెల్ఫ్ కంట్రోల్ తప్పిపోతుంది. ఎప్పుడైతే ఆశా నిగ్రహము తప్పిపోతుందో, వినండి ప్రియులారా, పనికి రాని మాటలన్నీ బయటకు వస్తాయి, బాధ పెట్టుకునే మాటలు వస్తాయి, అవమానపరిచే మాటలు వస్తాయి, కించపరిచే మాటలు వస్తాయి. ఎప్పుడైతే ఆశా నిగ్రహం పోతుందో, వినండి మాట, కొన్ని భయంకరమైన తప్పుడు తీర్మానాలు చేసుకునే ప్రసక్తి కూడా వచ్చును. ప్రస్తుతములో ప్రియులరా, కొన్ని వివాహాలు చక్కగా కొనసాగుతున్నాయి, యవన వివాహాలు. కానీ కొన్ని చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాయి. మనసులు కలవటంలే, ఎప్పుడు చూసినా ఘర్షణ, ఎప్పుడు చూసినా వాదన, ఉండవలసిన ప్రేమలు లేవు, ఐక్యతలు లేవు. ఎలా తయారయ్యారంటే, నేనేం నీకు తక్కువ కాదు, ఈ సెల్ఫ్ కంట్రోల్ గురించి వృద్ధ స్త్రీలు యవన స్త్రీలకు బోధించాలి. అంటే వారి జీవితంలో, వారి వివాహములో, వారి సంసారములో ఇన్ని సంవత్సరాలుగా ఈ సెల్ఫ్ కంట్రోల్ ద్వారా, ఆశా నిగ్రహము ద్వారా ఏ రకంగా వారి వివాహాలు కాపాడుకున్నారు, ప్రేమతో ఎలాగా సరిదిద్దుకున్నారు, ఎన్ని సంవత్సరాలు వారి వివాహాలు ఎలాగా చక్కగా నెట్టుకుంటూ వచ్చారు, ఇవన్నీ బోధించాలండి. పోయిన వారం నేను చెప్పినట్టు ఇంట్లో ఉన్న తల్లులే వారి పిల్లలకు ఆశా నిగ్రహము తప్పండి అన్నట్టుగా వారిని ప్రేరేపిస్తే మొదటికే మోసం కదా. కూతురైనా కొడుకైనా, బాబు పాప, నీ వివాహములో ఎన్నడూ కూడా నీవు ఆశా నిగ్రహము కోల్పోవు. ప్రాబ్లం ఏంటంటే ప్రియులరా, ఒక దెబ్బ వేస్తే మర్చిపోవచ్చు, కానీ హృదయాన్ని కష్టపెట్టే మాట ఒకటంటే జీవితకాలం అంతా మర్చిపోలేము. ఆ బాధ అలాగే ఉంటుంది. ఎప్పుడు చిన్న గొడవ వచ్చినా పాత అన్నీ మళ్ళీ బయటకు వస్తాయి. ఇదే వచ్చింది ప్రాబ్లం అన్నమాట. సో మీకు నేను ఎంతన్నా చెప్పొచ్చు, వృద్ధ స్త్రీలు, యవన స్త్రీలు, యవన పురుషులు కూడా మనసును అదుపులో పెట్టుకున్న వారై ఉండాలి. ఏం మాట్లాడుతున్నాం, ప్రతి మాట కూడా ఆచి తూచి మాట్లాడే సామర్థ్యం. ఏంటంటే ఇక్కడ ఎక్కడ సెల్ఫ్ కంట్రోల్ ఉంటుందో, ఆశా నిగ్రహం ఉంటుందో, అదే ఆ వివాహాన్ని సంరక్షిస్తుంది. Self control protects a marriage. Out of control destroys a marriage. తెలిసిందే, కానీ ఆవేశం అన్నమాట. ఈ సెల్ఫ్ కంట్రోల్ అన్నది కూడా ఒక్క రోజులో రాదు. అది పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఒక ఫలం. దినదినము ఆ పరిశుద్ధాత్మ సెల్ఫ్ కంట్రోల్లోనికే మన హృదయాలు మారిపోవాలన్నమాట. అప్పుడు ఏ పరిస్థితి వచ్చినా, ఎవరెంత రెచ్చగొట్టినా మనం రెచ్చిపోం, మనం కంట్రోల్లో ఉంటాం. ఎప్పుడైతే మనం కంట్రోల్లో ఉంటామో ఇతరులు కూడా కంట్రోల్లోకి వస్తారు. ఎప్పుడైతే మనం కంట్రోల్ తప్పుతామో మనకంటే ఎక్కువగా వారు కంట్రోల్ తప్పుతారు. అంతా పెంట అయిపోతుంది. స్వస్థ బుద్ధి. గ్రీక్లో ఇంకొక మాట ఉంది చూడండి, జ్ఞానవంతులై ఉండవలెను. బీ ప్రూడెంట్, బీ వైజ్. ఎంత మంచి మాట అండి. యవన స్త్రీలు జ్ఞానవంతులై ఉండాలి.
యవన పురుషులు కూడా వారి వివాహం విషయంలో జ్ఞానవంతులై ఉండాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును, మూడురాలు తన ఇల్లును చెడగొట్టును, పాడు చేయును. బుద్ధిహీనత. నిజంగా బైబిల్ ఎంత అద్భుతమైన దేవుని వాక్యం అండి. అన్ని విషయాలు ప్రస్తావన చేస్తుంది. యవన వివాహాలు ఎలాగుండాలి, యవన స్త్రీలు ఎలాగుండాలి, యవన పురుషులు ఎలాగుండాలి, జ్ఞానవంతులై ఉండాలి. మహాజ్ఞానం. వారి సంసారాన్ని వినండి, దేవుని జ్ఞానముతో నడిపించుకోవాలి. వాక్యములో ఉన్న జ్ఞానముతో నడిపించుకోవాలి, వారి సొంత జ్ఞానముతో కాదు. This is it. యేసు ప్రభు అన్నారు, సొలొమోను కన్నా గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. రక్షణ జీవితంలో యేసు ప్రభువు ద్వారా వ్యక్తిగతమైన, వివాహమైన, సంఘమైన ఏ వ్యవస్థ అయినా జ్ఞానవంతంగా, జ్ఞానయుక్తంగా ఎలా నడిపించుకోవాలో యేసు ప్రభువు మనకు నేర్పించాలి. అది జీవిత జ్ఞానం. నిజంగా ఒక వివాహాన్ని ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని మనస్పర్ధలు వచ్చినా చివరి వరకు విజయవంతంగా కొనసాగించాలి అని అంటే అది జ్ఞానము ద్వారానే అవుతుందండి. స్వస్థ బుద్ధి గలవారై ఉండాలి. జ్ఞానం, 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 జ్ఞానం. యవన స్త్రీలు ఏం ప్రార్థన చేయాలి? యేసయ్య, నాలో ఉన్న అజ్ఞానాన్ని తీసేయి, నాలో ఉన్న బుద్ధిహీనత తీసేయి. యవన పురుషులు పెళ్ళైన వారు ఏం ప్రార్థన చేయాలి? యేసయ్య, నాలో ఉన్న అజ్ఞానాన్ని తీసేయి, నాలో ఉన్న బుద్ధిహీనత తీసేయి, నా వివాహాన్ని, నా కుటుంబాన్ని, నా బిడలను జ్ఞానయుక్తంగా ఎలా నడిపించుకోవాలో నాకు నేర్పించు. మీకు సమయం ఉన్నప్పుడు సామెతలు మూడవ అధ్యాయం చదవండి, రెండవ అధ్యాయం చదవండి. అక్కడేముంటుంది? జ్ఞానము జీవవృక్షం. జ్ఞానమే జీవం, బుద్ధిహీనత మరణం.
మన రక్షణ ప్రియులరా, మన అనుదిన జీవితాలను, బాంధవ్యాలను, వివాహాలను నాణ్యవంతంగా చేసుకున్నట్టుకు వాడుకోవాలి. ఎప్పుడు చూసినా రక్షణ అంటే పరలోకానికి వెళ్ళిపోవడం, అక్కడ ఆగిపోతుంది బండి అంతా. వెళ్దాం ఒకరోజు, కంగారు లేదు. కానీ ఇక్కడ ఎలా బ్రతుకుదాం? జ్ఞానము కావాలి. పౌలు అంటాడు, Jesus Christ మనకు శక్తియు జ్ఞానమును విమోచనయున్నాడు. ఎంత అద్భుతమైన మాట అండి. The wisdom that Jesus gives. ఎలాగా? పరిశుద్ధాత్మ ద్వారా. ఆ సంసారములో, ఆ వివాహములో ప్రతి క్షణము కూడా జ్ఞానయుక్తంగా ఏ తీర్మానాలు చేసుకోవాలి, జ్ఞానయుక్తంగా ఏం మాట్లాడాలి, జ్ఞానయుక్తంగా ఎలాగా తగ్గించుకోవాలి, ఇదంతా జ్ఞానం అండి. సో స్వస్థ బుద్ధి అని అంటే ఒకటి సెల్ఫ్ కంట్రోల్, ఆశా నిగ్రహం. ఇంకోటి జ్ఞానయుక్తంగా జీవించడం. యవన స్త్రీలు, యవన పురుషులు ఎవరు నేర్పించాలి? ఇక్కడ పౌలు అంటాడు, వృద్ధ స్త్రీలు నేర్పించాలి. వృద్ధ స్త్రీలు యవన స్త్రీలకు జ్ఞానం నేర్పించాలంటే వారి సంసారిక జీవితంలో ఎంతో జ్ఞానము నేర్చుకున్న వారై ఉండాలి. ఎంత మంచి మాట అండి ఇది. ఈ రోజుల్లో కుమార్తెలనైనా కుమారులనైనా తప్పు త్రోవల్లో వారి వివాహ విషయంలో ప్రేరేపించేవారు వృద్ధ స్త్రీలే. తల్లి కావచ్చు, లేకపోతే ఒక అక్క కావచ్చు, లేకపోతే ఒక అత్త కావచ్చు. వీరు యవన స్త్రీలు జ్ఞానయుక్తంగా వివాహాన్ని ఎలా నడిపించుకోవాలో నేర్పించే బదులు వీరు అజ్ఞానముగా ఆ వివాహములో ఏం చేయాలో ప్రేరేపిస్తే ఇంకా యవన స్త్రీల వివాహాలు కూలిపోకుండా ఏమవుతాయండి? ఎంత జ్ఞానం నేర్పించాలి. ఆ జ్ఞానం నేర్పించే బదులు యవన స్త్రీలకు పురుషులకు అజ్ఞానం నేర్పిస్తే, అజ్ఞాన మార్గాల్లో నడిపిస్తే వారే బాధ్యులు అవుతారు. వృద్ధ స్త్రీలు, పోయిన వారం ఒక మాట చెప్పాను మీకు నేను, దేవుడు జతపరిచిన వారిని మానవులు వేరు చేయరాదు. ఆ వివాహాన్ని వేరు చేసేవారు ఇంటి వారే అయితే, తల్లులే అయితే, అక్కలే అయితే, అత్తలే అయితే, కఠినమైన తీర్పులోకి వస్తారండి. ఎందుకంటే ప్రతి వివాహంలో దేవుని సంకల్పాలు ఉంటాయని కూడా మీకు నేను చెప్పాను. సో స్వస్థ బుద్ధి అని అంటే ఆశా నిగ్రహం ఒక అర్థము. ఇవన్నీ గ్రీకులో ఉన్న మాటలు చెప్తున్నా మీకు నేను. మీరు ఏ గ్రీక్ అన్నా మీరు తీయండి. చాలామంది గ్రీక్ తెలియదు. నేను చాలా లోతుగా గ్రీక్ చదువుకున్నా, హీబ్రూ కూడా చదువుకున్నా. అలాంటి ట్రైనింగ్ అయింది నాకు సెమినరీలో పది సంవత్సరాలు. సెల్ఫ్ కంట్రోల్, జ్ఞానం. ఇంకో మాట ఉంది చూడండి, ఎలాంటి మత్తు లేని వారు. దీన్ని సోబ్రైటీ అన్నారు. దీన్ని ఇంగ్లీష్లో సోబర్ అన్నారు. సోబర్. ఇప్పుడు బాగా తాగేసినోడిని ఏమంటారు? వాడికి సోబ్రైటీ లేదు, వాడు సోబర్ కాదు, ఆ మత్తే వాడిని కంట్రోల్ చేస్తుంది. మరి యవన స్త్రీలు కూడా వారు ఏ మత్తులో ఉండకూడదండి. కొన్ని మామూలుగా ఉన్నాయా మత్తులు కావచ్చు. అంటే ఒక దాంతో మనసంతా నిండిపోవడం అన్నమాట, అదే మత్తు. ఎప్పుడు చూసినా దాని గురించే ఆలోచన చేయడం. యవన స్త్రీలైనా యవన పురుషులైనా ఏమైపోతుంది ఈ రోజుల్లో? కుటుంబానికి శ్రేయస్కరమైన విషయాలు చెయ్యకుండా సైతాన్ ఏం చేస్తున్నాడంటే యవన స్త్రీలను యవన పురుషులను కొన్ని మత్తుల్లోకి దించేస్తున్నాడు. రకరకాల మత్తులు ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు మంచివే అవ్వచ్చు, అవి మంచే మత్తు అయిపోద్ది. కొంతమందికి పురుషులకు వారి ఉద్యోగమే మత్తు, కుటుంబం బట్టదు, పిల్లలు బట్టరు. కొంతమంది స్త్రీలకు, యవన స్త్రీలకు మరి వారికి ఎలాంటి మత్తులు ఉంటాయో మనకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది. దాంతో ప్రీ ఆక్యుపైడ్ అయిపోతారు అనమాట. ఇంకా ఆ మత్తులోనే ఉంటారు. ఆ మత్తులో ఉంటే ఏమైపోతుంది? భర్తను నిర్లక్ష్యం చేస్తారు, పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తారు, దాంపత్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఎందుకు? ఆ మత్తు వారిని కంట్రోల్ చేస్తుంది కనుక. అదే సోబ్రైటీ, సోబర్ అంటే మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలని, తేటగా ఉండాలి. ఎప్పుడైతే మనసు మత్తులోకి వెళ్ళిపోద్దో ఆలోచన శక్తి కూడా పోతుంది. మనసు మత్తులోకి వెళ్ళిపోద్దో ఎవరన్నా సత్యాన్ని గురించి చెప్తే ఆ మత్తు వారికి ఎంత ఇష్టం అని అంటే చెప్పిన వాళ్ళనే తిడతారు, చెప్పిన వాళ్ళనే కొడతారు. ఎందుకు? ఆ మత్తులోంచి ఎక్కడ నన్ను బయటికి లాగేస్తారో అని. ఎప్పుడో చూస్తూనే ఉన్నా. ఎంత అద్భుతమైన దేవుని వాక్యం. సోబర్, స్వస్థ బుద్ధి అని అంటే తేటగా ఉండాలన్నమాట, ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి.
అన్నీ కూడా జాగ్రత్తగా చూసే మనుషులై ఉండాలి. యవన స్త్రీలండి, యవన పురుషులైనా వారి వివాహం విషయంలో కానీ, వారి ఆధ్యాత్మిక జీవితముల విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, వారి దాంపత్య విషయంలో కానీ ప్రతీదీ కూడా చాలా తేటగా చూసే మనసులు కలిగిన వారై ఉండాలి. వినండి మాట. ఏదో ఒకటి అవుతున్నది ఇంట్లో, ఏదో ఒకటి అవుతుంది ఆ వివాహములో, పాడు చేయడానికి, పిల్లలు పాడైపోవడానికి మనసు తేటగా లేకపోతే చూడలేరు. ఆ మత్తులోనే కొనసాగితే ఏదైతే కొనసాగుతుందో ఒకరోజు ప్రియులరా అది పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఆ సమస్యను ముందుగానే ప్రశాంతము కలిగిన మనసుతో పసిగట్టగలిగి వాక్యానుసారముగా ఒకరిని ఒకరు సరిదిద్దుకోగలిగితే పరిష్కారం అయిపోతుంది. ఒక సమస్యను గమనించకుండా అనేక దినాలు కానీ, మాసాలు కానీ, సంవత్సరాలు కానీ వదిలేస్తే ఏమైపోద్దండి? గట్టిపడిపోతుంది, స్థిరమైపోతుంది, బానిసత్వం వచ్చేస్తుంది. ఇంకా దానిలో నుండి మళ్ళీ బయటికి రావడం అసాధ్యం. చూస్తున్నారా? ఈ మనసును తేటగా ఉంచుకోవడం, అన్ని తేటగా చూడగలిగిన సామర్థ్యం. ఎక్కడ మంచి ఉన్నది, ఎక్కడ చెడున్నది, ఎక్కడ కీడున్నది, ఎక్కడ సైతాను కుట్ర ఉన్నది, ఎక్కడ శోధన ఉన్నది, ఇవన్నీ కూడా యవన స్త్రీలు, యవన పురుషులు. అంటే యవన స్త్రీలు అంటే యవన పురుషులు అంటే యవనం ఉన్నప్పుడే కాదు, పెళ్ళి కొనసాగేంత వరకు కూడా వారు ఏ వయసులో ఉన్నా సరే మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలి, తేటగా ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఇంకో మాట చెప్పమన్నాడు. ఎప్పుడూ కూడా భార్యాభర్తలు వారి మనసుల్లో ఎలాంటి రహస్యాలు పెట్టుకోకూడదు. భర్తకు తెలియని రహస్యాలు, భార్యకు తెలియని రహస్యాలు. ఈ రోజుల్లో ఎక్స్పర్ట్స్ అయిపోతున్నారనమాట దాచేయడంలో, మబ్బి పెట్టడంలో, కప్పి పుచ్చడములో. ఏమైపోద్దండి? ఈరోజు కాకపోతే రేపు బయటపడుతుంది, బయట పడకుండా ఉండదు.
సో మనసు తేటగా పెట్టుకుందాం. ఒకవేళ ఏదన్నా తప్పు అయిపోతే చెప్పుకుందాం, ఒకరికొకరికి క్షమాపణ కోరుకుందాం, మళ్ళీ ఇలా నేను చేయనని చెప్పుకుందాం, హామీ ఇద్దాం. అప్పుడేమైపోద్దంటే ఆ వివాహం చక్కగా గట్టిపడుతుంది, ఆ ట్రస్ట్ అన్నది వస్తుంది అనమాట, ఆ ప్రేమలు వస్తాయి. అన్నీ దాచేసి అలాగే కొనసాగితే వినండి, ఆ వివాహములో ఉన్న ప్రేమలో ఎదగలేరు, ఐక్యతలో ఎదగలేరు, ఆ వివాహము వాక్యానుసారంగా కొనసాగదు అంతా కప్పేస్తే. సో నేను ఒకే మాట మీద బోధిస్తున్నా మీకు, నేను స్వస్థ బుద్ధి గలవారై ఉండవాలని వృద్ధ స్త్రీలు యవన స్త్రీలకు బోధించాలి. చూస్తున్నారా ప్రియులు? మరి వృద్ధ స్త్రీలు యవన స్త్రీలకు ఎలాంటి మత్తు లేకుండా ఉండాలని చెప్పాలంటే వారి వైవాహిక జీవితంలో ఎలాంటి మత్తు లేని వారిగా జీవించిన వారై ఉండాలి. ఒకవేళ వారు వారి వైవాహిక జీవితంలో ఏ మత్తు వలనైనా వారి బాంధవ్యం పాడైపోతే యవన స్త్రీలకు చెప్పండి, తల్లి నా జీవితంలో ఇదే జరిగింది, నేను ఇప్పుడు బాధపడుతున్నాను, నేను దానికి వెల చెల్లిస్తున్నాను, చాలా నష్టపోయాను, నేను అనుభవపూర్వకంగా చెప్తున్నా చూడు, నీకు చాలా జాగ్రత్త, నీ మనసులో ఏది మత్తు రానివ్వకు, దానికి నీవు లోనైపోకు. ఒక మత్తుకు నీవు లోనైపోతే నీ చుట్టూ ఉన్నవన్నీ తగలబడిపోతాయి అన్న సంగతి మర్చిపోవద్దు అనే వృద్ధ స్త్రీలు వారి మంచిని బోధించాలి. ఒకవేళ వాళ్ళు ఏదన్నా తప్పులు చేస్తే యవన స్త్రీలకు చెప్పుకుందాం. ఎందుకు? అనుభవం. నా అనుభవం వారికి చెప్తే అవును కదా, ఇలాగ అవుతుంది కదా, జాగ్రత్తగా ఉండాలి కదా అన్నప్పుడు పెళ్ళైన వారు భార్యలైన భర్తలైన చాలా అప్రమత్తంగా ఉండగలుగుతారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరి పౌలు తీతుకు రాసిన ఆ విషయాలు వచ్చే వారం ధ్యానము చేద్దాం. ఇంతవరకు చాలు ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి, మా రక్షక Yesu Kristu ప్రభువ, పరిశుద్ధాత్మదేవ, త్రియేక యెహోవా దేవునికే మహిమ ఘనత కలుగును గాక. Samruddi Vakyam ద్వారా నైనా ఒక్క మాటలో నుండే ఎన్నో లోతైన విషయాలు ప్రాక్టికల్గా అనుభవపూర్వకంగా మా జీవితాల్లో సూటిగా తేటగా చూపించినందుకే నీకు స్తోత్రములనైనా. మరి సంఘములో పెద్దలుగా ఉన్నవారమైన మేము ఇప్పుడిప్పుడునైనా మరి వివాహము చేసుకున్న వారైనప్పటికీ, వివాహములో కొనసాగుతున్న వారైనప్పటికీ వారు ప్రభువా మరి ఏ రకంగా స్వస్థ బుద్ధి గలవారై ఉండవలెనో వాక్యములో నీవు బోధించావు గనుక అవి వారికి బోధించుటకు మరి యవన స్త్రీలు, యవన పురుషులు, వివాహములో ఉన్న ఏ వయసులో ఉన్నవారైనా జీవితాంతమునైనా స్వస్థ బుద్ధి కలిగిన వారై, మరి ఆశా నిగ్రహము కలిగిన వారై, జ్ఞానము కలిగిన వారై, ఏ మత్తు లేకుండా ప్రభువ వారి కుటుంబాలను, సంసారాలను, పిల్లలను మరి వాక్యానుసారముగా తీర్చిదిద్దుకొని క్రైస్తవ కుటుంబంలో వివాహములో ఉన్న ఆశీర్వాదాలు పొందుటకు పరిశుద్ధాత్మ దేవ మాకు సహాయం చేసి విత్తబడిన వాక్యాన్ని ఫలింప చేయమని, వాక్యమైన బిడ్డలను ఆశీర్వదించండి, కార్యక్రమాలను దీవించమని, నీ దాసులైన నన్ను మరింత బలపరిచి ఇంకా లోతైన సందేశాలు బోధించుటకు సహాయము చేయమని నన్ను, Samruddi Vakyam కార్యక్రమాలను, వాక్యమైన బిడ్డలను యేసయ్య నీ కృపగల చేతులకే సమర్పించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.